మూడుముళ్ల బంధం episode 806. Hello friends, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ ఆర్యన్ వైపు చూస్తూ, ఆర్యన్ వసు ఓకే కదా, తనకి ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని టెన్షన్గా అడుగుతాడు. లేదు విరాజ్ సార్, వసుధార ప్రాణానికి ఎటువంటి ప్రమాదం లేదు. బట్ వర్షంలో ఫుల్గా తడవటం వలన హై ఫీవర్ ఉంది. అలాగే స్టిచెస్ అనేవి రిమూవ్ చేసి మళ్ళీ న్యూ స్టిచెస్ వేయడం జరిగింది. అయితే గాయం అయ్యి ఎన్నో రోజులు అవ్వడం లేదు కదా, తను పైనుండి కిందకి పడిన ఫోర్స్కి, అందులోనూ తను నెక్క దగ్గర ఎటువైపు అయితే గాయం అయిందో అటువైపే పడిపోవడం వలన కొంచెం త్రోట్ దగ్గర నర్వస్ సిస్టమ్ అనేది కొంచెం దెబ్బతిన్నది. అందువలన తను 2 డేస్ వరకు మాట్లాడటం కుదరదు. అలాగే రేపు ఈవినింగ్ వరకు తను హాస్పిటల్లోనే ఉండాలి. అబ్జర్వేషన్లో ఉన్న తర్వాత రేపు ఈవినింగ్ ఓకే అయితే డిశ్చార్జ్ చేస్తాము, లేదంటే నెక్స్ట్ మార్నింగు డిశ్చార్జ్ చేస్తాము. మీరు టెన్షన్ పడకండి, ఇంకా తనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. బట్ డిశ్చార్జ్ చేసినా కూడా తను ఎక్కువగా మాట్లాడకుండా ఒక 2 డేస్ ఉంటే సరిపోతుంది. తనని జాగ్రత్తగా చూసుకోండి. లోపల ఆల్రెడీ నర్సు ఉన్నారు, ఎప్పటికప్పుడు సిస్టర్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు అని చెప్పగానే విరాస్కి మాత్రం వసుధార ఇంకొక 2 డేస్ వరకు మాట్లాడదన్న మాట కూడా తనకి చాలా పెయిన్ కలిగిస్తుంటే, నేను వసుని చూడాలి ఆర్యన్ అని బాధగా అడుగుతాడు విరాజ్. తప్పకుండా, బట్ తనని డిస్టర్బ్ చేయకండి. అందులోనూ స్టిచెస్ వేయడానికి అనస్థియా ఇచ్చాను, అలాగే తనకి స్పృహ రావడానికి కూడా ఈవినింగ్ అవుతుంది అని ఆర్యన్ చెప్పగానే, అంటే వసుధార ఈవినింగ్ వరకు స్పృహలోకి రాదా అని విరాజ్ కొంచెం కంగారుగా అంటుంటే, లేదు విరాజ్ సార్, మీరు తీసుకొచ్చినప్పుడు తన పల్స్ రేట్ కూడా చాలా తక్కువగా ఉంది. అయితే సిస్టర్ పడిపోయి నా అబ్జర్వేషన్ ప్రకారం 5 అవర్స్ పైనే అయి ఉండాలి. ఇంకా త్రోట్ దగ్గర నుండి బ్లీడింగ్ అవ్వడం వలన నెమ్మదిగా తన పల్స్ రేటు కూడా తగ్గుతూ వచ్చింది. ఇంకా మీరు ఇప్పుడైనా చూశారు కాబట్టి సరిపోయింది. ఇంకా లేట్ అయితే తన పల్స్ రేట్ పూర్తిగా పడిపోతే చాలా ప్రాబ్లం అయి ఉండేది అని ఆర్యన్ చెప్పగానే విరాజ్ అలాగే షాక్లో ఉండిపోతాడు. వసుధార పడిపోయి 5 అవర్స్ పైనే అవుతుంది, ఇంకా లేట్ అయితే తన ప్రాణానికి ప్రమాదం ఉండేది అని చెప్తున్న ఆర్యన్ మాటలకి విరాజ్ మైండ్ మొత్తం స్ట్రక్ అయిపోతుంది. ఆర్యన్ చెప్పిన దానికి వైష్ణవికి విక్రమ్కి భయంగా అనిపిస్తుంటే, ఇప్పుడు వసు ఓకే కదా ఆర్యన్ అని టెన్షన్గా అడుగుతాడు Vikram. She's all right Vikram sir, problem ఏమీ లేదు, ఇప్పుడు పల్స్ రేట్ కూడా నార్మల్గానే ఉంది అని చెప్పగానే అప్పుడు విక్రమ్ వైష్ణవి కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతారు.
విరాజ్ బాధ ఆర్యన్కి అర్థమవుతుంటే విరాజ్ షోల్డర్పై చేతిని వేసి, విరాజ్ సార్, ఇప్పుడు వసు సిస్టర్ బాగున్నారు, తనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. బట్ ఏంటంటే ఒక్క 2 డేస్ తను మాట్లాడకుండా ఉంటుంది. తను మాట్లాడటానికి ప్రయత్నించినా త్రోట్ దగ్గర చాలా పెయిన్గా ఉండడం వలన తను మాట్లాడలేదంతే. ఒక 5 డేస్ ఆగితే మళ్ళీ ఒకప్పటి వసుధార మీ కళ్ళెదురుగా కనిపిస్తుంది, ప్లీజ్ టెన్షన్ పడకండి అని అనగానే విరాజ్ ఆర్యన్ వైపు చూస్తూ, నేను వసుని చూడాలి ఆర్యన్ అని చిన్నగా అంటాడు. సరే మీరు నాతో రండి అని చెప్పి ఆర్యన్ వసు రూమ్ దగ్గరికి వెళ్ళి లోపలున్న నర్సుని బయటికి పిలుస్తాడు. మీరు కొంచెం సేపు బయట ఉండండి, సార్ వచ్చిన తర్వాత అప్పుడు వెళ్ళి ఎప్పటికప్పుడు వసుధాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి అని చెప్పి ఇంకా ఆర్యన్ విరాజ్ వైపు చూస్తూ, నేను ఒకసారి రౌండ్స్కి వెళ్ళొస్తాను విరాజ్ సార్, మీరు సిస్టర్ దగ్గరికి వెళ్ళండి, ప్రాబ్లం లేదు అని చెప్పగానే విరాజ్ ఓకే అని చెప్పి అక్కడ నుండి వసు ఉన్న ఐసీయూ రూమ్లోకి అడుగు పెడతాడు. వైష్ణవి, విక్రమ్ ఇద్దరు కూడా రూమ్ బయట నుండి వసుధారని చూస్తారు. వసుధారని అలా చూస్తున్న వైష్ణవి కళ్ళల్లో నీళ్ళొస్తుంటే విక్రమ్ వైష్ణవి షోల్డర్ చుట్టూ చేతిని వేసి పక్కనే ఉన్న చైర్లో కూర్చోబెట్టి, వైషు ఏంటిది చిన్నపిల్లలాగా అని అంటుంటే, చాలా పెయిన్గా ఉంది విక్కీ, ఎప్పుడు అక్క అని అంటూ ప్రేమగా మాట్లాడుతూ ఉండేది వసు. ఈ రోజులా తనని స్పృహ లేకుండా బెడ్పై చూడటం చాలా కష్టంగా ఉంది, నా వల్ల కావడం లేదు అని వైష్ణవి ఏడుస్తూ మాట్లాడుతుంటే, నాకు కూడా వసుని ఇలా చూడటం చాలా బాధగా ఉందిరా, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, మనమే ఇలా ఉంటే ఇంకా విరాజ్ పరిస్థితి ఎలా ఉందో నువ్వు కొంచెమైనా ఊహించగలవా అని విక్రమ్ అంటుంటే విరాజ్ అయితే అస్సలు తట్టుకోలేడు. విక్రమ్ ఇందాక కోపంలో తనతో అలా మాట్లాడాను, కానీ మనకంటే తనే ఎక్కువ పెయిన్ అనుభవిస్తున్నాడు. కానీ వసు ఈ పరిస్థితికి రావడానికి మాత్రం తనే కదా కారణం అని వైష్ణవి బాధగా అంటుంటే, లేదురా, విరాజ్ ఏం చేసినా కూడా చాలా ఆలోచించి చేస్తాడు, తను ఇలా మాట్లాడటం వెనుక కూడా కారణముంది, అది నీకు నేను చెప్పినా అర్థం కాదు, మళ్ళీ నువ్వు టెన్షన్ పడడం తప్ప ఏమీ ఉండదు. ఇప్పటికే వసు విషయంలో చాలా బాధపడుతున్నావు, అదంతా తర్వాత మాట్లాడుకుందాం, ప్లీజ్ ఇంకా విరాజ్ని వసు విషయంలో ఏమీ అనకు, సరేనా అని విక్రమ్ చెప్పగానే, సరే విక్కీ నేను ఏమీ మాట్లాడను అని అనగానే విక్రమ్ వైష్ణవిని తన షోల్డర్పై పడుకోబెట్టుకుని, టెన్షన్ పడకు, ఒక 1 వీక్లో అన్నీ సెట్ అవుతాయి అని చిన్నగా అంటాడు విక్రమ్. విరాజ్ వసుధార రూమ్లోకి వెళ్ళగానే, బెడ్పై స్పృహ లేకుండా ఉన్న వసుధారని చూస్తుంటే తన అడుగులు వసు బెడ్ వైపుకి నెమ్మదిగా పడుతూ ఉంటాయి. వసుని అలా చూస్తున్న విరాజ్ గుండెల్లో అగ్నిపర్వతమే బద్దలవుతుంటే చాలా కష్టంగా తన బాధని కంట్రోల్ చేసుకుంటూ నెమ్మదిగా వసు దగ్గరికి వెళ్ళి వసు చేతిని తన చేతిని వేసి వసుని చిన్నగా పిలుస్తాడు. కానీ వసు నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. విరాజ్కి వసు పరిచయమైన దగ్గర నుండి ప్రతిదీ గుర్తుకొస్తుంటే ఎప్పుడు చూసినా గలగల మాట్లాడుతూ ఉండే వసు ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో ఉండడం తనకి చాలా నరకంగా అనిపిస్తుంటే విరాజ్ అలాగే కొంచెం ముందుకు వంగి వసు నుదుటిపైన తన పెదవులని నిలిపి కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతాడు. తన కళ్ళల్లో కన్నీళ్లు వసు బుగ్గలపై పడగానే వసు ఫింగర్స్ అనేవి లైట్గా మూవ్ అవుతుంది. తన స్పర్శకి వసు కదలగానే విరాజ్ కొంచెం ఆశ్చర్యంగా వసు వైపు చూస్తాడు. నెమ్మదిగా వసు చెవి దగ్గరికి వెళ్ళి, వసు నువ్వు స్పృహలో లేవు అని డాక్టర్స్ చెప్తున్నారు, కానీ నేను చెప్పే ప్రతి మాట నువ్వు స్పృహలో లేకపోయినా నీ మనసుకి చేరుతుంది అని నాకు తెలుసు. ఎందుకంటే నువ్వు నేను వేరు కాదురా, మన ఇద్దరి ప్రాణం ఒకటే. అందుకే నేను ఏం మాట్లాడినా కూడా తప్పకుండా అది నీ మనసుకి చేరుతుంది, నువ్వు స్పృహలో లేకపోయినా. నేను చెప్తుంది నీకు అర్థమవుతుందా? ఇప్పుడు కాబట్టి నిన్ను క్షమించేస్తున్నాను. ఇంకెప్పుడైనా ఇలాంటి పిచ్చి పని చేస్తే అస్సలు ఊరుకోను వసు. ఇంకెప్పుడు లైఫ్లో నీపై మళ్ళీ ఇంకొకసారి ఇలా కోప్పడను. నీకు నేను ప్రామిస్ చేస్తున్నానురా, నీపై ఎంత కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుంటాను, కానీ ఇంకెప్పుడు ఇలాంటి మాటలతో నిన్ను బాధ పెట్టను వసు. నువ్విలా బెడ్పై చలనం లేకుండా ఉంటే చాలా కష్టంగా ఉందిరా. నువ్వు లేచిన తర్వాత కనీసం నా ఫేస్ అయినా చూస్తావా? భయంగా ఉంది వసు, ప్లీజ్ రా, నేను మాట్లాడిన మాటల వలన దయచేసి నన్ను దూరం పెట్టకు. నేను అస్సలు భరించలేను, నా వల్ల కాదు వసు. నువ్వు ఎక్కడ దూరం అయిపోతావని భయమేసి నీ దగ్గర నా గతాన్ని దాచాను, అలాగే నిన్ను పెళ్లి చేసుకున్నట్టు దాచాను, అంతే తప్ప నిన్ను మోసం చేయాలని అనుకోలేదు. నిన్న కొంచెం నా లిమిట్ క్రాస్ చేసి నిన్ను చాలా మాటలు అన్నాను, కోపంలో ఏవేవో మాట్లాడేశాను, నన్ను క్షమించరా ప్లీజ్. దయచేసి నీకు స్పృహ వచ్చిన తర్వాత నన్ను మాత్రం దూరం పెట్టకు. నేను నీ దూరాన్ని అస్సలు తట్టుకోలేనురా, నన్ను దూరం పెట్టవు కదా వసు అని విరాజ్ బాధగా అంటుంటే విరాజ్ మాటలు అంత స్పృహలో లేకపోయినా వసు మనసుకి చేరినట్టుగా తన చేతిలో ఉన్న విరాజ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది వసుధార. వసు చెయ్యి తన చేతిని గట్టిగా పట్టుకోగానే విరాజ్ వెంటనే వసు ఫేస్ నుండి దూరం జరిగి షాక్ వసుధార చేతిని చూస్తాడు.
తన చేతిని చాలా గట్టిగా పట్టుకుని ఉన్న వసుధార చేతిని చూడగానే విరాజ్ పెదవులపైన అప్పుడు చిరునవ్వు వస్తుంది. నాకు తెలుసు వసు, నువ్వు ఎంత స్పృహలో లేకపోయినా నా మాటలు నీ మనసుకి చేరుతాయి. చూసావా, నువ్వు స్పృహలో లేకపోయినా నేను బాధపడుతుంటే నువ్వు అప్పుడు కూడా భరించలేకుండా నన్ను ఎప్పుడు వదలను అన్నట్టుగా నా చేతిని గట్టిగా పట్టుకున్నావు. నాకు ఇది చాలు వసు. ఇంకా నువ్వు లేచిన తర్వాత నాపై అలుగుతావు, కోప్పడతావు, నాకు దూరంగా ఉంటావు. కానీ నేను అన్నీ ఫేస్ చేస్తానురా. తప్పకుండా నీ కోపాన్ని పోగొడతాను. ఈసారి కొంచెం ఎక్కువగానే అలుగుతావనుకో, కానీ తప్పదు కదా. తప్పకుండా నిన్ను ఇప్పటి నుండి జాగ్రత్తగా చూసుకుంటాను వసు. ఇంకెప్పుడు నీపై అంత కోపాన్ని చూపించనురా, ప్రామిస్ రా అని తన చేతిలో ఉన్న వసు చేతిపైన చిన్నగా కిస్ చేస్తాడు విరాజ్. హలో ఫ్రెండ్స్, స్టోరీ అంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ పార్ట్ అనేది రేపు మార్నింగే వస్తుంది. చెప్పాను కదా మా బాబుకి కొంచెం ఫీవర్గా ఉంది, దానివల్లనే వీడియో అనేది లేట్ అయింది. Thank you very much అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరికి.